సో ఏంటి అంటే ఎలా ఉంది మీ లైఫ్ అంతా, ఎలా జరుగుతుంది? వచ్చిందంటే ఎక్కడి నుంచో వచ్చావు, గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చావు. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి?
Thirty three.
Thirty three years ఇక్కడికి వచ్చి. సో ఈ థర్టీ త్రీ ఇయర్స్లో కోల్పోయింది ఎక్కువ, గెలిచింది ఎక్కువ అంటే ఏం చెప్తావు?
పేరు పేరు పరంగా గెలిచా,
పేరు వచ్చింది, as ravi kumar Chowdary, ఆయనకి ఒక ఐడెంటిటీ వచ్చింది.
పర్సనల్గా నష్టపోయా. అంటే కాబట్టి రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి.
ఓకే, పర్సనల్గా అంటే ఎలా? పర్సనల్గా ఎలా?
లైఫ్ చాలా ఉంది కదా, అంటే అది ఆర్థికంగా కావచ్చు, కొన్ని నా తప్పులు ఉండొచ్చు.
పర్సనల్గా అంటే ఎలా?
ఏ మనిషి బాగా మహాత్ముడు కాదు కదా, నాకు తెలియకుండా కొన్ని తప్పులు చేయొచ్చు నేను. అవి ఒకటి ఒకటి రెక్టిఫై చేసుకుంటూ వెళ్తున్నాను.
ఓకే.
బట్ ఇంకా లైఫ్ ఇంకా ఇంకా సగం ఉంది. ఇప్పుడు I'm at fifty one.
okay.
ఈ ఆగస్టు ఇరవై ఐదుకి ఫిఫ్టీ వన్.
అవుతుంది.
అందుకే షేవింగ్ కూడా తిట్టి మానేసా. ఇంకేం చేస్తాం, పాప బీటెక్ వచ్చేసింది.
<laughs> ఆర్థికంగా ఎలా నష్టపోయావు అంటే సినిమా గ్యాప్ రావటం వల్ల లేకపోతే ఏంటి?
గ్యాప్కి సంబంధం లేదండి. నాకు మంచి డబ్బులు సంపాదించాను. ఇప్పుడు నేను సంపాదించిన డబ్బులు నా దగ్గర చాలా కోట్లు ఉండాలి. మధ్యలో ఒక ఒక బ్యాచ్ నన్ను బ్యాక్ స్టాప్ చేశారు.
ఓకే, వెన్నుపోటు పొడిచారు సినిమా తీద్దామనే.
సినిమాకి సంబంధం లేదు. నేను గోక్కొని తీసుకొచ్చిన వాళ్ళు, నేను గోక్కొని తీసుకొచ్చాను ఒక బ్యాచ్ని వాళ్ళు. అప్పుడు నాకు
అంటే ఎందులోన్నా పెట్టే పెడితే పోయినాయా?
పెట్టాను. నేను కొంది అప్పుడు నేను ల్యాండ్ కొన్నా గుంటూరులో, two point seven five acres కొన్నా మా ఊర్లో నారాకోటలో.
ఎక్కడ?
నారాకోట నారాకోటకి వేజర్లకి మధ్యలో ఉంటుంది.
నారాకోడూరు దగ్గర. ఓకే.
అక్కడ కొన్నప్పుడు అక్కడ నాకు బ్యాక్ స్టాప్ జరిగింది. నా ఫ్యామిలీ గొడవల వలన నేను నీలాంటి వాడి పేరు మీద నాకు తెలియకుండా రాశాను. నాకేం చెప్పారు, మూడు నెలల తర్వాత ఈ ఒప్పందం చెల్లదన్నారు. దాన్ని ఏదో అంటారు,
మూడు నెలల తర్వాత ఒప్పందం చెల్లుతున్నారా?
నువ్వు సంతకం పెట్టు అంటే మీ ఆవిడకి నీ గొడవ జరుగుతుంది కదా, మా పేరు మీద పెట్టేస్తే నువ్వు సేఫ్గా ఉంటావు. నేను నా అంత అమాయకుడిని, సినిమాలు తీయడం తప్ప మనకి ఇలాంటి తెలియదు. దాన్ని ఏదంటారు, నేను స్పెషల్ పవర్ ఆఫ్ అటార్నీ అని అంటారు, జీపీఏ అంటారు. నాకు చెప్పింది జీపీఏ అని, వాళ్ళు చేయించింది ఎస్పీఏ.
ఓకే.
చేసి అమ్మేశారు. అమ్మేసి రివర్స్లో అడిగితే మాకు డబ్బులు ఇవ్వాలన్నారు. నేను అప్పుడు అని చెప్పారు. అది వాళ్ళ కొన్ని కోట్లు.
అబ్బా.
ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎవరిని వచ్చి నా దగ్గర కావాలి అంటే నా దగ్గర ఉంటే డెఫినెట్గా డబ్బులు ఇచ్చేస్తాను.
అంటే అప్పటికి అప్పటికి మార్కెట్ వాల్యూ పరంగా ఎంత ఉంటుంది అది?
అప్పుడు నేను కొంది ఎకరం నాలుగున్నర లక్ష, ఇవాళ కొన్ని కోట్లు ఎకరం.
ఓకే. అంతే కదా, ఆ ఏరియాలో ఇప్పుడు మామూలు కాదు కదా అసలు.
ఇప్పుడు సిక్స్ లైన్స్ హైవే పక్కన నేను కొన్నప్పుడు ఏం లేదు అక్కడ. నేను కొన్న ఆరు నెలల తర్వాత పదమూడు స్పిన్నింగ్ మిల్స్ పండి ఆ ల్యాండ్ చుట్టూ.
ఏ సంవత్సరం ఇది
టూ థౌజండ్ ఫైవ్ వీరభద్ర మధ్యలో కొన్నాను,
నువ్వు నువ్వు కొంది? ఆహా, ఆ సినిమా చేసేటప్పుడు అనమాట.
కొన్నాను.
ఇలాంటి ఇలాంటి రెండు మూడు ఉన్నాయి. పైగా బట్ ఏంటంటే నేను చెల్లించలేదు అక్కడ, మనకు వచ్చిందే ప్రాప్తం అని వాళ్ళ మీద రివర్స్లో తిడతాం కానీ గొడవ పెట్టుకోవడం కానీ ఏమీ చేయలేదు.
ఓకే. మరి మరి మీ పర్సనల్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా సమస్య పోయినాయా?
సమస్య I love my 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 మా డాటర్ అండి, ఋగ్వేద. ఋగ్వేద నా సంవత్సరం అమ్మాయి ఇప్పుడు బీటెక్ వచ్చింది.
ఓకే.
మొన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు బీటెక్.
నివేదన
ఋగ్వేద చౌదరి. ఋగ్వేద
ఋగ్వేద, ఋగ్వేదం అనే పేరు పెట్టావా? ఋగ్వేదం తీసుకొచ్చి ఋగ్వేద. ఓకే.
అవునవునవును.
ఎందుకని వేదం పేరు పెట్టావు? నువ్వు పెట్టారా లేకపోతే వాళ్ళు పెట్టారా?
నేనే పెట్టా నేనే పెట్టా పాప పుట్టకముందే పెట్టా.
అవునా? బిందు గారు ఓకే అన్నారా?
ఫస్ట్ నేను పేరు పెట్టగానే చెప్పింది తనికెళ్ళ భరణి గారు చెప్పాను. అప్పుడు నేను యజ్ఞం షూటింగ్ చేస్తాను, యజ్ఞం కాదు జగడం చేస్తున్నాను ఆర్టిస్ట్గా, జగడం సుకుమార్ది.
ఓకే. అవును.
ఆగస్టు ఇరవై ఐదు పాప పుడుతుంది, ఆగస్టు ఇరవై ఐదు పుడుతుంది, ఇరవై నాలుగు వరకు ఆ షూట్లో ఉన్నాను నేను. అప్పుడు చెప్పాను, సార్ ఈ పేరు ఎలా పడుతుంది, ఋగ్వేద చౌదరి అన్న. ఏయ్ ఏం సెంట్ మోడర్న్ పేరులా ఉందా అన్నాడు అన్నాడు ఆయన. నేను ఎందుకు పెట్టానంటే అది వేదాల్లో ఆది వేదం ఋగ్వేదం,
అవును.
అది ఋషులు రాసిన వేదం, అందుకే ఋగ్వేదం అంటారు. రు అంటే ఋషుల్లో ఋషి అంటే వాడు, రు అంటే విజిబిలిటీ ఉన్నవాడు, దార్శనికత అంటే ఒక కండెన్ ఒక కండెన్సర్ లాంటి వాడు, టీవీకి శాటిలైట్ లాగా.
అవును.
అంటే మనకి మనకి భవిష్యత్తుకి, భూతకాలానికి, వర్తమానానికి అన్నిటికీ వాళ్ళు
అనుసంధానకర్త లాంటి వాళ్ళు.
వాళ్ళని ఋషులు అంటారు. రు లక్షణం ఉన్న వాళ్ళు ఋషులు. ఆ ఋషులు రాసిన వేదం ఋగ్వేదం, ఎందుకని పెట్టాను నేను. ఒక అర్థం ఉండాలిగా పేరు పెడితే.
ఓకే.
పుసి బుసి అని పెట్టకుండా.
అదే అదే. సో ఇప్పుడంతా నీ నీ లోకం అంతా అమ్మాయేనా, పాపేనా? ఒక్కతే కదా పాప?
అంటే పాప చాలు.
సో అప్పుడు తగిలిన దెబ్బ ఏదో ఆర్థికంగా తగిన దెబ్బ, దాని నుంచి నే గుణపాఠాలు నేర్చుకున్నావు కదా, ఆ తర్వాత అలాంటివి జరగకుండా చూసుకోగలిగావా? తర్వాత అయితే ఏం లేదు కదా? అదే కదా.
తర్వాత లేదు తర్వాత లేదు తర్వాత లేదు.
ఆ తర్వాత జాగ్రత్త పడ్డారా ఆర్థికంగా?
ఇప్పుడు ఇంకా జాగ్రత్త పడుతున్నాను
ఓకే.
అనుకుంటాం, జాగ్రత్త పడుతున్నాం అని వెళ్ళిపోయి వెళ్ళిపోతూనే ఉంటాయి.
ఓకే.
ఇండస్ట్రీలో నాకంటే పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు పాపం, వందల కోట్లు వందల కోట్లు చీట్ చీటు పడిన అంటే చీట్ చేయబడిన వాళ్ళు చెప్తున్నాను నేను, మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు.
ఉంటారుగా అసలు. అవును.
మనం ఎంత బట్ గుండె ధైర్యం పోకూడదు.
అదేలే
దాంతో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే మన క్రియేటివిటీ పోద్ది.
అదేలే.
నువ్వు డబ్బు సంపాదించాలి, పోయిన డబ్బు అంటే ఏం చేయాలి, మనం సినిమా తీయాలి, మంచి కథ రాసుకోవాలి, అప్పుడు డబ్బులు వస్తాయి మనకి. మంచి కథ రాసుకోవాలంటే ఈ డిస్టర్బెన్స్ మైండ్లో ఉంటే నీ కథ రాదు, అదే తిరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని తొక్కి పట్టి పెన్ను పట్టాల్సిందే, అప్పుడే మనం బయటపడతాం నా ఫీలింగ్.
ఓకే. కేవలం సినిమాల మీద డైరెక్ట్ చేసి సంపాదించడమేనా, ఇంకేదైనా వ్యాపారాల్లో పెట్టుకోవడం అట్లాంటిది ఏదైనా ఉందా?
నాకు ఫస్ట్ నుంచి నాది ఎప్పుడు అసలు నేను వ్యాపారం వచ్చిందే బిజినెస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను నేను, వచ్చింది బిజినెస్ ఫ్యామిలీ. మా రైస్ మిల్స్, రైస్ మిల్ మా తమ్ముడు మెయింటైన్ చేసేవాడు.
ఓకే.
అట్లా ఎన్ని మా ఆధీనంలో ఎలా ఉండే అంటే, ఇప్పుడు కనుక ఆ నలుగురు అంటారు ఇండస్ట్రీలో, థియేటర్లన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయని. అప్పుడు గుంటూరులో మా ఊరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో రైస్ మిల్లు అన్నీ మా ఆధీనంలో ఉండేవి.
హ్మ్.
వేటపాలెం కానీ, సే సేకూరు, వేటపాలెం, నారాకోడూరు, తోటపాలెం, ఇంకా తిరుమూరు దగ్గర అనంతవరం, ఇన్ని కూడా రైస్ మిల్స్ మెయింటైన్ చేసేవాళ్ళు మా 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 తాతయ్య వాళ్ళు.
హ్మ్. ఓకే.
దీంట్లో ఒకటే ఓను, మిగతా అన్ని లీజులకు ఉండేవి.
హుహు.
ఆ ఫ్యామిలీ వచ్చాను నేను. బట్ ఎప్పుడు నేను రైస్ మిల్లోకి వెళ్ళడం నాకు తెలియదు. నన్ను వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు, రానిచ్చేవాళ్ళు కాదు, బాగా గారాబాగా చూసుకునేవాళ్ళు.
హ్మ్.
అంటే ఆ తౌడు చిట్టు ఆ ఓక నూక అన్నీ పడతాయి, ఏ వద్దు నువ్వు వెళ్ళకరా, తుమ్ములు వస్తాయి దగ్గులు వస్తాయి అనేవాళ్ళు.
అదే. హ్మ్.
దాంతో నాకెందుకు ఆ యాంగిల్ రాలేదు, లేకపోతే అటు వెళ్ళిపోయేవాడినేమో.
హ్మ్.
మా తమ్ముడికి వచ్చినాయి అవి, అటు మంచి బిజినెస్, మంచి చాలా ప్రమాణం చేస్తున్నాడు కాబట్టి శ్రీధర్.
ఓకే. తన పేరేంటి? తమ్ముడి పేరు? శ్రీధర్.
ఆ యాంగిల్ రాదు రాలేదు కాబట్టి only film industry, only direction, ఇది తప్ప నాకు ఏమైతే వీటి నుంచే ఏదైనా వస్తే రూపాయి తప్ప వేరే వ్యాపారాలు లేవు, వ్యాపకాలు లేవు.
ఓకే. హ్మ్. ఊళ్ళ నుంచి వచ్చేవి కూడా ఏమి ఉండవా? మీ ఫ్యామిలీ నుంచి వచ్చేయి?
ఎప్పుడు డివైడ్ కదా,
అయిపోయారా? అంటే పనిచేసుకున్నారా? ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు? ఇద్దరు బ్రదర్సేగా?
ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
అదే. సో నీది ఈ లోకం, వాళ్ళది ఆ లోకం. సో అట్లా అంటే ఏదైతే ఈ సినిమాల్లో ఏదైతే సంపాదించుకుంటారో అదే ఇక మీది. హ్మ్. మరి ఇంత గ్యాప్ వచ్చింది, ఇక తొమ్మిది సంవత్సరాల గ్యాప్ వచ్చింది, ఎలా గెట్ ఆన్ కాగలిగావు?
బై గ్రేస్ ఆఫ్ గాడ్ నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు క్లాస్, మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నారు.
ఓకే. ఓకే.
ఉదాహరణకి ఇక్కడ కూకట్పల్లి అయితే కొంకా ప్రసాద్ అని ఉంటారు, పెద్ద బిల్డర్ ఆయన.
హ్మ్.
ఇంకో ఫ్రెండ్, నా best friend Mallineni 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 group of colleges అని గుంటూరు అండ్ సింగరాయకొండలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు కొత్తగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఫ్రాంచైజీ కూడా తీసుకున్నాడు.
హుహు.
తను నాకు ఫైనాన్షియల్గా చాలా చాలా హెల్ప్ చేస్తాడు.
ఓకే.
తను కానీ కొంకా ప్రసాద్ కానీ, నర్రా బాలకృష్ణ గారు ఉంటారు, ఆయన పెద్దంతిపాడు గుంటూరు దగ్గర.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ నాకు నార్వేలో సుబ్బారావు ఉంటాడు, నా క్లాస్మేట్ వాడు, నార్వేలో ఉంటాడు.
నార్వే.
ఇలాంటి ఫ్రెండ్స్ సర్కిల్ ఉందండి. <laughs> కాబట్టి వాళ్ళే నాకు పెయిన్ తెలియకుండా ఇంకా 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 ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పేర్లు చెప్తే బాగోదు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు
ఓకే. Okay. ఓకే. ఇండస్ట్రీ వాళ్ళా?
బయట వాళ్ళు.
బయట వాళ్ళా? ఓకే. హ్మ్.
మా డిఎస్ రావు, డిఎస్ రావు కూడా హెల్ప్ చేస్తారు, దమ్మాలపాటి శ్రీనివాసరావు.
హ్మ్. దమ్మాలపాటి శ్రీనివాసరావు గారు. హ్మ్. హ్మ్.
ఇలా అండి నాకు వాళ్ళు ఉండబట్టి నాకు అంత పెయిన్ తెలియలేదు.
ఓకే.
బట్
ఇప్పటికి ఇప్పటికి కూడా నీకు ఒక హెల్పింగ్ హ్యాండ్గానే ఉంటారు కదా ఆయన, డిఎస్ రావు గారు?
ఉంటాడు, ఇప్పుడు ఉంటాడు.
హ్మ్.
మా మా ఫ్యామిలీ మధ్యలో ఎన్ని గొడవలు జరిగినా అతనికి నాకు ఏం గొడవలు లేవు.
అదేలే. ఆ!
నేనంటే చాలా ఇష్టంగా ఉంటాడు, నేను చాలా రెస్పెక్ట్గా ఉంటాను. మరి ఈ సినిమా ఇప్పించింది ఆయనే కదా, తీసుకెళ్ళి శివకుమార్ గారిని పరిచయం చేసింది.
అదేలే. ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని హీరోగా చేసే ప్రయత్నంలో ఉన్నాడు.
సో అవును. అవును.
నేను కూడా ఒక సినిమా చేయమని అడిగారు నన్ను కూడా, అది కూడా చేస్తా గ్యారంటీగా చేస్తాను, నా బాధ్యత కదా.
హ్మ్. ఆయనకే? అది ఆ అబ్బాయి హీరోగా. శ్రీ హ్మ్?
సాయికృష్ణ సాయికృష్ణ
సాయి కృష్ణ హీరోగా. హ్మ్. ఓకే.
నేను కూడా మాట
సో అందుగురించే ఈ తొమ్మిది సంవత్సరాలకి గ్యాప్ వచ్చినా కానీ సో వీళ్ళు చూసుకున్నారన్నమాట ఇక.
ఆ!
చూసుకుంటున్నారు. బట్ నేను తర్వాత వాళ్ళు ఎంత హెల్ప్ చేశారో యాజ్గా నేను రూపాయి రూపాయలు లెక్కట్టి ఇచ్చేస్తాను. నేను నాది అలాంటి మెంటాలిటీ.
హ్మ్.
ఎందుకంటే ఎగినప్పుడు కూడా నా దగ్గర డబ్బులు లేవు. ఫస్ట్ అప్పుడే కదా వచ్చాను కొత్తగా, మనస్తత్వం లాఫ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎగినప్పుడు యజ్ఞం రిలీజ్ దాకా నన్ను ఎవరెవరైతే నన్ను బాగా చూసుకున్నారో వాళ్ళందరికీ రిలీజ్ అయిన తర్వాత నాకు వచ్చిన అడ్వాన్స్లో ఫస్ట్ మొత్తం వాళ్ళకి క్లియర్ చేసిన తర్వాతే నేను ఎంచుకున్నాను.
హ్మ్. అదేలే.
ఆ క్రెడిబిలిటీ ఉంది కాబట్టి నాకు ఫ్రెండ్ సర్కిల్లో అంత బ్యాడ్ నేమ్ ఏం లేదు.
హ్మ్. అదే. యజ్ఞంతోటి మీకొక లైఫ్ బాబురావు గారు ఒక లైఫ్ ఇచ్చారు. దాంతోటి ఆ! మీకు కాస్త ఆ పరపతి రావటం, కాస్త మంచి డైరెక్టర్ దొరికాడని చెప్పేసి.
అవును.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు పిల్లలు పిల్లలు నేను చెప్తాం కూడా దిల్రాజు గారు, అల్లు అరవింద్ గారు మంచి పేమెంట్ ఇచ్చారు.
హ్మ్. మంచి పేమెంట్ ఇచ్చారా? హ్మ్.
ఆనంద్ ప్రసాద్ గారు బ్యూటిఫుల్ పేమెంట్ ఇచ్చారు
హ్మ్. బాగా సౌఖ్యంకి.
సౌఖ్యంకి.
హ్మ్.
మన అన్నయ్య శ్రీకళ్యాణ్ అన్నయ్య ఆట ఆటాడేస్తా, ఆయన కూడా
హ్మ్. ఆట ఆడిస్తాకి. నితిన్‌తో చేసింది. హ్మ్. హ్మ్.
మంచి సక్సెస్ అండి, అది మర్చిపోయాను.
హ్మ్.
ఆటాడేస్తా కూడా మంచి సక్సెస్,
కమర్షియల్‌గా సక్సెస్ అయింది కదా! బానే? హ్మ్.
కమర్షియల్గా సక్సెస్. నాకు పేరు వచ్చింది, నాకంటే ఎక్కువ ఎంపీ గారి పేరు వచ్చింది.
హ్మ్.
నన్ను కొట్టలేని క్యారెక్టర్ ఉంటుంది, చిత్తూరు ఎంపీ చనిపోయారు.
అవును. హ్మ్.
ఆయన ఆయన చనిపోయిన దాకా ఆ సినిమా గురించి చెప్తూనే ఉండేవాడు.
హ్మ్. శివప్రసాద్ గారు.
ఆ సినిమాకి కళ్యాణ్ అన్నయ్య నాకు మంచి రెమ్యునరేషన్ ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ ఇంకా సినిమా చేయకుండా నాకు కళ్యాణ్ అన్నయ్య అడ్వాన్స్ ఇచ్చారు నాకు.
ఓకే.
అది కూడా హెల్ప్ కింద వస్తుంది కదా.
అదేలే. సూపర్. ఆయన కూడా ఒక సినిమా బాకీ ఉండాలన్నమాట అయితే.
నేనున్నా ఆయన కూడా.
చెయ్య చేయాలన్నమాట ఆయనకు కూడా.